నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli. ఇవాల్టి కార్యక్రమంలో రాయలసీమ నీటి కరువు ప్రాంతాల్లో వానాకాలం పంటల సాగుపై రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనలతో పాటు తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాలో నేల సారాన్ని కోల్పోతున్న పరిస్థితులు, అందుకు చేపట్టాల్సిన ముందస్తు చర్యలపై ప్రత్యేక స్టోరీల. ఇటీవల రాయలసీమ ప్రాంతంలో కురిసిన వర్షాలతో రైతులు ఇక పంటల సాగుకు సిద్ధమయ్యారు. ఇక్కడున్న నీటి కరువును దృష్టిలో పెట్టుకుని తక్కువ నీటితోనే పంటలు పండించేందుకు ప్రత్యేక పద్ధతులను అనుసరించాలంటూ రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. విభిన్న రకాల నేలలు, అందుకు అనుగుణంగా ఎంచుకోవాల్సిన పంటలతో పాటు రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా పండించే వేరుశనగ పంట సాగుపై పాటించాల్సిన యాజమాన్య పద్ధతులపై Acharya N G Ranga university chief scientist Sahadevareddy గారితో రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం నుంచి H M T V correspondent Praveen special interview.
వర్షాధారం కింద అత్యధికంగా పంటలు సాగు చేసే రాయలసీమ జిల్లాలో ఈ ఏడాది ఆశించిన వర్షాలు కురుస్తున్నాయి. ముందస్తుగా వర్షాలు రావడంతో రైతుల్లో హర్షం వ్యక్తం అవుతున్న పరిస్థితి. ఇప్పటికే భూమి దుక్కి చేసి విత్తనానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ప్రభుత్వం రాయితీ విత్తనాలు కూడా సరఫరా చేస్తుంది. ఈ సంవత్సరం ముఖ్యంగా మెట్ట సేద్యంలో ఎటువంటి మెలకువలు తీసుకోవాలి, ఏ ఏ పంటలు సాగు చేసుకోవాలి, ఏ పంటలు లాభదాయకం, అత్యధికంగా సాగు చేసేటువంటి వేరుశెనగలో ఎలాంటి మెలకువలు తీసుకోవాలని తెలియజేసుకోవడానికి మన దగ్గర ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ పరిశోధన విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త చీఫ్ సైంటిస్టు సహదేవ్ రెడ్డి గారు మన ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా చూసుకుంటే ఈ సీజన్లో ఇప్పటికే రైతులు ఆల్రెడీ పొలాలన్నీ కూడా దుక్కి చేసుకుని విత్తనానికి సిద్ధమైనారు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో విత్తనం వేయొచ్చు, ఈ రాయలసీమలో ఉన్నటువంటి ఈ వెదర్ కండిషన్స్ కానీ డ్రాట్ సిచ్యువేషన్స్ కానీ ఎట్లా ఫేస్ చేయాలి, రైతులు ఏ రకంగా ముందుకెళ్తే లాభదాయకంగా ఉంటుందంటారు?
ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాల్లో వేరుశనగ అనేది ప్రధానమైన పంట. దాదాపుగా రాయలసీమలో ఆరు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లలో సాధారణ విస్తీర్ణం వేరుశనగ సాగులో ఉంది. కానీ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాదాపు నలభై శాతమే సాగైంది. అంటే ఐదు లక్షల ఎకరాలే సాగైందనమాట. దీనికి ప్రధాన కారణము ఏమంటే వాతావరణంలో మార్పుల వలన వేరుశనగలో సస్టైనబుల్ ఈల్డ్స్ అనేది రావడం లేదనమాట. ఎందుకంటే వాతావరణ మార్పుల వలన వర్షము బెట్ట వస్తుంది, ఒకసారి ఎక్కువ వర్షాలు వచ్చి పంట నష్టం జరుగుతుంది. కాబట్టి అవన్నీ అధిగమించాలంటే వాతావరణ అనుకూల వ్యవసాయ పద్ధతులు అనేటివి పాటించాలి. వేరుశనగలో ముఖ్యంగా దుక్కి దున్నే కాడి నుంచి పంట తీసే వరకు వాతావరణ అనుకూల వ్యవసాయ పద్ధతులు అనేది పాటించాలి. ముఖ్యంగా దుక్కి దున్నేటప్పుడే లోతు దుక్కులు అనేటివి చేసుకోవాలి. ముఖ్యంగా రైతు సోదరులు ఏం చేస్తారంటే ట్రాక్టర్తో కల్టివేటర్తో దుక్కి చేస్తూ ఉంటారు. అది పై పైనే దుక్కి చేస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల అంత వర్షపు నీరు అంతా కూడా లోపలికి చొచ్చుకొని పోదు. కాబట్టి లోతు దుక్కులు అంటే పెద్ద మడకలు, డక్ ఫుట్ కల్టివేటర్ అని అవి చేసుకున్నట్లయితే కొంతవరకు వర్షపు నీరు అంతా కూడా భూమిలోకి ఇంకి ఎక్కువ తేమ శాతం ఉంటుంది. అదే కాకుండా కూడా లోతు దుక్కులు అనేది సబ్ సాయిలర్తో కూడా చేయొచ్చు అనమాట. చిజిల్ నాగలి అంటారు దాన్ని. ఒక రెండు మీటర్ల డిస్టెన్స్లో మనము ట్రాక్టర్తో గాన వేసుకున్నట్లయితే, వాలుకు అడ్డంగా దున్నినట్లయితే అది అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల లోతు వరకు పోతుంది. దానివల్ల ఏమంటే వర్షపు నీరంతా కూడా భూమిలోకి ఇంకి ఒక మైక్రో స్టోరేజ్ స్ట్రక్చర్ లాగా ఉంటుంది భూమిలోనే. అందువల్ల కొంతవరకు బెట్టను తట్టుకునేదానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు రైతు సోదరులు వేరుశనగ అంటే ఒకటే పంట వేసి భూమిలో సారం అంతా తగ్గిపోయింది కాబట్టి దానికి వేరుశనగకు కావలసిన పోషకాలన్నీ కూడా వేసుకోవాలి. ముఖ్యంగా పశువుల ఎరువు అందుబాటులో ఉంటే పశువుల ఎరువు వేసుకోవాలి. తర్వాత భూసార పరీక్ష అనుసరించి నత్రజని, భాస్వరము, పొటాష్ ఎరువులు అనేది ముఖ్యంగా వేరుశనగకు కావలసినంత వేయాలి. తర్వాత బెట్టను తట్టుకునే రకాలు అంటే మా సాధారణంగా కదిరి లేపాక్షి, తర్వాత విశిష్ట అని టీసీజీఎస్ పదహారు తొంభై నాలుగు, తర్వాత ధరణి, నారాయణి, ఇవన్నీ కూడా కొంతవరకు బెట్టను తట్టుకునే రకాలు.
మనం చూస్తున్నాము గత పది పదిహేను ఏళ్ళుగా, అంటే ఒకప్పుడు ఆరు లక్షల ఎకరాలు ఒక అనంతపురం జిల్లాలోనే ఆరు లక్షల హెక్టార్ల సైడ్ వేరుశనగ చూస్తుంటే దాదాపు తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. రెండు లక్షల ఎకరాల్లో కూడా ఈసారి సాగు చేయనటువంటి పరిస్థితి ఉమ్మడి అనంతపురం జిల్లాలో. సో ఎందుకంటే ముఖ్యంగా ఒక వేరుశనగ రైతులకు ఒక భారంగా మారింది అంటే ఏంటి, ఎందుకు ఈ పరిస్థితులు? ప్రత్యామ్నాయం వైపు ఏమన్నా మొగ్గు చూపారా, లేదా సేద్యాన్ని మానేస్తున్నారు రైతులు, ఏంటి పరిస్థితి?
ముఖ్యంగా వేరుశనగ ఏమంటే మనకు ఈ క్రాప్ వేస్తే అష్యూర్డ్గా మనకు ఆదాయం వస్తుందనేది నమ్మకం లేకుండా పోయింది. అందువల్ల వేరుశనగ రాను రాను తగ్గిపోతుంది. అదే కాకుండా భూసారం కూడా వేరుశనగ వేసి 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 దిగుబడులు తగ్గిపోతున్నాయి. మధ్య తర్వాత గత ఇరవై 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 ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో ఎక్కువ వర్షాలు వచ్చి కలుపు మొక్కలు కూడా సమస్య చాలా ఎక్కువైపోయింది. దాంతో లేబరు అవైలబిలిటీ కూడా కష్టతరం అయిపోయి వేరుశనగ పెట్టుబడి ఖర్చు ఎక్కువయ్యి రాను రాను దిగుబడి ఏరియా కూడా తగ్గిపోతుంది. దీన్ని అధిగమించాలంటే రైతు సోదరులు ఏమంటే ముఖ్యంగా అంతర పంటలు అనేటివి చేయాలి. ఒక వేరుశనగే సాగు చేయకూడదు.
వేరుశనగతో పాటు కంది కూడా ఎనిమిది వరుసలు వేరుశనగ, ఒక వరుస కంది వేసుకోవాలి. దాంతోపాటు రైతుకు ఒక ఐదు ఎకరాల భూమి ఉంటే గాన ఒక్క వేరుశనగే కాదు, వేరే పంటలు కూడా వేరుశనగతో సమానంగా ఆదాయం వచ్చే పంటలైనటువంటి కంది, ఆముదం కూడా వేసుకుంటే కొంతవరకు ఈ నష్ట నివారణ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. అంటే ఇంటర్ క్రాపింగ్ అంతర పంటలు వేసుకోవాలా, వేరు క్రాప్ డైవర్సిఫికేషన్ కూడా చేసుకోవాలి. ఒక్క వేరుశనగే వేసుకోకూడదు. వేరుశనగతో పాటు ఇంకా పంటలో ఆముదము, కంది కూడా వేసుకుంటే ఒక పంట నష్టపోయినా కానీ ఇంకో పంట అనేది రైతు సోదరులకు ఆదాయం అనేది వస్తుందన్నమాట.
అంటే గతంలో చూసుకుంటే అంటే ఇతర పంటల సాగు పెరిగిందా ఏమన్నా? అంటే మిగతా ముఖ్యంగా వేరుశెనగ ప్రత్యామ్నాయ పంటలు అంటే ఎలాంటి పంటలు సాగు చేసుకోవాలి, రైతులు ఎలాంటి లాభదాయకంగా ఉండే పంటలను ఎంచుకోవచ్చు?
ముఖ్యంగా ఇప్పుడు ఏమంటే వర్షాధారం కింద వేరుశనగ తగ్గి కంది, ఆముదము, తర్వాత చిరుధాన్యాల సాగు ఏరియా పెరిగిందనమాట. సో ఎందుకంటే మనకు చిరుధ అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరం అని దానివల్ల చిరుధాన్యాల ఇంపార్టెన్స్ పెరిగిందనమాట. దానివల్ల ఈ సజ్జ, కొర్ర వీటి ఏరియా అనేది కొంతవరకు పెరుగుతుంది. దాంతోపాటు వేరుశనగ కొంచెం నష్టం వస్తుందని రైతు సోదరులు కంది, ఆముదం వైపు ఎక్కువగా మొగ్గు మొగ్గు చూపుతున్నారనమాట. దాంట్లో కూడా మంచి రకాలు, కందిలో అయితే మంచి రకాలు, మధ్యస్థకాలిక రకాలైనటువంటి పిఆర్జీ నూట డెబ్బై ఆరు, ఇంకా ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ ఈ రకాలు కూడా వచ్చాయి. అవి కూడా రైతు సోదరులు సాగు చేస్తున్నారు. ఆముదంలో ముఖ్యంగా బెట్టను తట్టుకునే రకాల హైబ్రిడ్లు అయినటువంటి I C H five, I C H double six ఈ రెండు కూడా బాగా దిగుబడులు అనేది బెట్టను తట్టుకునేసి మంచి దిగుబడులు వస్తున్నాయి. దాంతోపాటు ఇవి చిరుధాన్యాలు కూడా, అంటే అరవై నుంచి డెబ్బై రోజుల పంటకాలం ఉండే చిరుధాన్యాలు సూర్యనంది, గరుడ అని ఈ రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు సజ్జలో కూడా ఏబీవీ జీరో ఫోర్ అని ఉంది రకము. ఇవన్నీ కూడా ఈ సిరిధాన్యాలు, తర్వాత ఆముదము, కంది, వేరుశనగ ఈ అన్ని రకాలు ఉన్నాయి రైతులకు ఆప్షన్స్. సో రైతులను ఒకే వేరుశనగే కాకుండా ఈ పంటల వైపు క్రాప్ డైవర్సిఫికేషన్ చేసుకుంటే కన్నా రైతుకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. దాదాపు మనకు మార్కెట్లో కూడా ఈ మధ్యకాలంలో కొర్ర కూడా ఒక కేజీ బయట మార్కెట్లో డెబ్బై రూపాయలు కేజీ ఉంది. సో పెట్టుబడి ఖర్చు తక్కువ, దాంతోపాటు మార్కెట్ రేట్ కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఈ ప ఈ పంటలన్నీ కూడా ఎంచుకునేసి వాళ్ళకి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట.
సీజన్ స్టార్ట్ అయింది ముఖ్యంగా, అంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ విత్తనం టైంలో ఏ పంట ఏ టైంలో వేసుకోవాలి, ముఖ్యంగా వేరుశెనగ రైతులు ఎప్పుడు విత్తితే కరెక్ట్ సీజన్లో వర్షాలు పడి పంటలు పండే అవకాశాలు?
వేరుశనగ మామూలుగా ఖరీఫ్ సీజను జూను నాలుగో తేదీ మనకు వాతావరణ ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించినాయి. అంతా కూడా స్ప్రెడ్ అయినాయి. ఇప్పుడు దాదాపుగా అన్ని జిల్లాల్లోన వర్షాలు అనేది వచ్చింది. రైతులు భూమి దుక్కి దున్ని తయారు చేసి పెట్టుకున్నారనమాట. మామూలుగా మంచి టైం ఏది వేరుశనగ అంటే జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు వరకు ఆప్టిమమ్ టైం అంటాము. ఎటువంటి పరిస్థితుల్లోనా జూలై ముప్పై అనేది దాటకూడదు అనమాట. జూలై ముప్పై తర్వాత ఆగస్టులో వేస్తే వేరుశనగ దిగుబడులు తగ్గిపోతాయి. కాబట్టి వేరుశనగ వరకు జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు అనేది మంచి టైం. మిగతా పంటలు వస్తే ఈవెన్ ఆగస్టు మొదటి వారం వరకు కూడా వేసుకోవచ్చు. ఏది కంది కానీ, ఆముదం కానీ, చిరుధాన్యాలు కానీ ఈవెన్ ఆగస్టు పదహైదు వరకు కూడా వేసుకునే వేసుకుంటే మంచి దిగుబడులు అనేటివి వస్తాయి. కాబట్టి వేరుశనగ మట్టుకు జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు వరకు వేసుకుంటేనే మంచి దిగుబడులు అనేటివి వస్తాయి.
అంటే అన్ని వెరైటీలు కూడా ఒకే సీజన్, ఏదన్నా డిఫరెంట్, కొన్ని ఎక్కువ టైము కొన్ని తక్కువ టైము ఉన్నాయి కదా, వీటికి సంబంధించి ఏం చెప్తారు?
అన్నీ కూడా ఖరీఫ్ పంటలే. ఇవన్నీ కూడా నేను చెప్పింది వేరుశనగ, ఆముదము, కంది, చిరుధాన్యాలు ఇవన్నీ కూడా ఖరీఫ్లో వేసే పంటలు. కాకపోతే మనకి ఏమంటే వేరుశనగ మనకు ఇప్పుడు జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు లోపల వేసుకుంటే మనకు వచ్చే వర్షపాతం బట్టి ఆగ మనకు అక్టోబర్ పది తర్వాత వర్షాలు అనేవి తక్కువగా వస్తాయి. కాబట్టి ఈ టైంలో వేసుకుంటేనే మనకు వాతావరణ పరిస్థితులు కూడా బాగా అనుకూలించి మంచి దిగుబడులు అనేవి వస్తాయి. తర్వాత నేను చెప్పింది కంది, ఆముదము, ఈ చిరుధాన్యాలు అనేటివి ఈవెన్ ఇప్పుడు ఏ జూలైలో వర్షాలు రాకపోయినా కానీ ఆగస్టు మొదటి వారం వేసుకున్నా కానీ అవి బెట్టను తట్టుకుంటాయి. తర్వాత మనకు కంది ముఖ్యంగా అక్టోబర్ చివరి వారంలోన నవంబర్లోన పుష్పించే దశకు వస్తుంది. కాబట్టి అప్పుడు నైరుతి ఈశాన్య ఋతుపవనాల నుంచి వర్షాలు వస్తాయి. కాబట్టి ఆ పంటలు అనేటివి కొంతవరకు బెట్టను అధిగమించి దిగుబడులు అనేటివి వస్తుంది. కాబట్టి ఈ మామూలుగా జ జూలై పదహైదు తర్వాత మిగతా పంటలన్నీ కూడా వేసుకునేదానికి ఆస్కారం ఉంది. రైతులకు ఎప్పుడు వర్షం వస్తే ఈ టైంలో వేసుకుంటేనే మంచిది. మళ్ళీ వర్షాలు వస్తే రెండో పంట కూడా ఉలవలు కూడా వేసుకోవచ్చు.
వచ్చిన తర్వాత ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటే విత్తన శుద్ధి మొదలు పెడితే మిగతా వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్త? చాలామంది ఈ ఫెర్టిలైజర్స్ ఎక్కువ విత్తనాల కంటే ఎక్కువ వేస్తుంటారు, భూమిలో అప్పటికే ఎరువులు వేసింటారు. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
మామూలుగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి తప్ప తప్పనిసరిగా. వేరుశనగలో మామూలుగా మొలకెత్తే దశలోనే కొన్ని తెగుళ్ళు, పురుగులు వాటి నుండి బారి నుండి తట్టుకోవాలంటే టెబుకొనజోల్, వేరుశనగలో టెబుకొనజోల్ వన్ గ్రామ్ ఒక కేజీ లీటర్ నీటికి విత్తన శుద్ధి చేసుకోవాలా. అదే తర్వాత గౌచ్ అనేది కూడా విత్తన శుద్ధి చేసుకోవాలా. ఇమిడాక్లోప్రిడ్ అంటారు, దాంతో కూడా టూ ఎంఎల్ ఒక కేజీ విత్తనాలకు మనము గాన పట్టించినట్లయితే కొంతవరకు తెగుళ్ళు, పురుగులు అనేటివి తట్టుకుంటాయన్నమాట. ప్రతి ఒక్క పంటలోన విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకుంటే మనకు మొలకెత్తే దశలో దాదాపు ఒక నెల వరకు ఈ తెగుళ్ళ బారి నుండి, రసం పీల్చే పురుగుల బారి నుండి తట్టుకోవచ్చు.
సో ముఖ్యంగా మన దగ్గర చూసుకుంటే ఈ రాయలసీమ జిల్లాలో చూసుకుంటే డిఫరెంట్ ఇవి ఉంటాయి, సాయిల్ ఇది ఉంటుంది, బ్లాక్ సాయిల్స్ ఉంటాయి, అదేవిధంగా రెడ్ సాయిల్ ఉంటాయి, ఇసుక నేలలు కూడా ఉంటాయి. వీటిలో దేనికి సూటబుల్ అంటారు, దేనికి ఎప్పుడు ఈ వేరుశెనగలో ఎలాంటి జాగ్రత్తలు?
వేరుశనగ ప్రధానంగా వర్షాధార ఎర్ర రేగడి నేలలోనే వేస్తారు. బ్లాక్ సాయిల్స్లో వేరుశనగ అంత సూటబిలిటీ తక్కువ అనమాట. ఎందుకంటే బంక మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరుశనగ శాండిలోమ్ సాయిల్స్లోనే ఎక్కువగా వేస్తూ ఉంటారు. అదే మన రాయలసీమ ప్రాంతాల్లో వర్షాధార ఎర్ర నేలలు, వర్షాధార నల్లరేగడి నేలలు రెండు రకాలు ఉంటాయన్నమాట. వర్షాధార ఎర్ర నేలల్లో ప్రధానంగా వేరుశనగ, వేరుశనగతో పాటు అంతర పంటగా కంది వేస్తారు. మళ్ళా ఏకపంటగా కంది, ఆముదము, చిరుధాన్యాలు అన్నీ కూడా ఎర్ర నేలల్లో సాగు చేసుకోవచ్చు. అదే నల్లరేగడి నేలలో రైతులు ఎక్కువగా పత్తి వేస్తూ ఉంటారు. పత్తి వేసుకుంటారు. తర్వాత ఒకవేళ పత్తి లేట్ అయిపోతే పప్పు శనగ రెండో సంవత్సరం వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నల్లరేగడి నేలలో కూడా రైతులు పప్పు శనగ వేసే రైతులు ముందుగా కంపార్ట్మెంటల్ బండింగ్ అంటారనమాట. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల వరకు కంపార్ట్మెంట్స్గా బండ్ ఫార్మర్తో చేసేసినట్లయితే పడిన వర్షం అంతా కూడా భూమిలోకి ఇంకి మనకు భూమిలో ఉండే నీటి నిల్వ శాతం పెరుగుతుంది. తర్వాత అక్టోబర్ నుంచి వేసే పప్పు శనగకు బాగా ఉపయోగపడుతుంది. లేదు మామూలుగా ప్రత్తి దాంట్లో కూడా నల్లరేగడి నేలలో కూడా ప్రత్తి, ఆముదము, కంది వేస్తుంటారు కాబట్టి దాంట్లో పంట వేసిన తర్వాత కూడా ఈ నీటి సంరక్షణ సాళ్ళు వేసుకున్నట్లయితే డెఫినెట్గా ఈ వర్షపు నీటి యాజమాన్యం బాగా సద్వినియోగం అయ్యి అధిక దిగుబడులు వచ్చేదానికి ఆస్కారం.
రైతులకు ఈసారి వాతావరణం కానీ ఈసారి యొక్క మన ఇది చూసుకుంటే గత నాలుగు సంవత్సరాలు కూడా పంటలు దాదాపుగా ఫెయిల్యూర్ అన్న పరిస్థితుల్లో ఈసారి ఎట్లా ఉండబోతుంది? వాతావరణ ఐఎండి నుంచి మనకి ఎలాంటి సూచనలు వస్తున్నాయి? ముఖ్యంగా రైతులకి ఈసారి దిగుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎట్లా ఉంటుంది?
ఐఎండి ఈసారి లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ ఏమని ఇచ్చిందంటే సాధారణ వర్షపాతాలే, అంటే మనకు ఎంత సాధారణ వర్షపాతం వస్తే అంతే వస్తుంది, తేడాలనేది ఏమీ లేదు అని ప్రిడిక్షన్ అయితే ఇచ్చింది. మనకు సాధారణ వర్షపాతాలే వస్తాయి కాబట్టి నార్మల్గానే ఉంటుంది సీజన్ అంతా కూడా. మంచి వర్షాలే వస్తాయని ఆశిస్తాం మనం కూడా.
అంటే రైతులకి ముఖ్యంగా అంటే ఈ వర్షాధారం కింద ఇప్పుడు అంటే ఈ సీజన్లో ఏం చెప్తారు అసలు?
రైతులకి ముఖ్యంగా ఏమంటే మనము వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయి, వాతావరణ శీతోష్ణ స్థితి, టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పోయిన సంవత్సరం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము మంచి వర్షాలు వస్తాయని చెప్తున్నారు కాబట్టి మనము యాజమాన్య పద్ధతులు ముఖ్యంగా మనము అంటే ఈ వచ్చే సంవత్సరం కూడా వర్షాలు తక్కువ వస్తాయి అని అంచనా వేసుకొని మన యాజమాన్య పద్ధతులన్నీ కూడా రైతులు దానికి ప్రిపేర్గా కావాలన్నమాట. అంటే ఈ సంవత్సరం కూడా వర్షాలు ఏమైనా తగ్గుతాయేమో దానికి ప్రకారంగా వర్షపు నీటి యాజమాన్య పద్ధతులన్నీ చేపట్టాలి. లోతు దుక్కులు చేయాలి, ఫామ్ పాండ్స్లో నీళ్ళు స్టోర్ చేసుకోవాలి, నీటి సంరక్షణ సార్లు వేసుకోవాలి, బెట్టను తట్టుకునే రకాలు ఎత్తుకోవాలి, ఎరువులు ఖర్చు తగ్గించుకోవాలి. ఖర్చు తగ్గించుకునే మార్గాలైనటువంటి ఈ భూసార పరీక్షల అనుగుణంగా ఎరువులు వేసుకోవడము, తర్వాత అంతర్సేద్యం చేసుకోవడము, అంతర్సేద్యం చేసుకునే తర్వాత కలుపు నివారణ చర్యలన్నీ కూడా చేపట్టి కొంతవరకు బెట్ట వచ్చినప్పుడు మనము పొటాషియం నైట్రేట్ అనేది ten grams per litre of water spray చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బెట్టను తట్టుకునే యాజమాన్య పద్ధతులు, వర్షపు నీటి యాజమాన్య పద్ధతులు, తర్వాత బెట్టను తట్టుకునే రకాలు, ఇవన్నీ కూడా వాతావరణానికి అనుకూలమైన రకాలు అన్నీ కూడా వాతావరణ అనుకూల యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే ఎక్కువ దిగుబడులు వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందే రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈసారి సాధారణ వర్షపాతం ఉందన్న ఒక ముందస్తు ప్రెడిక్షన్ ఉన్న నేపథ్యంలో రైతులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బెట్ట ఏదైతే తట్టుకొని అధిక దిగుబడులు ఇచ్చేటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తూనే అదేవిధంగా మేలు రకమైనటువంటి విత్తనాలను కూడా తీసుకోవడం ద్వారా రైతులు లాభాలు పొందే అవకాశం ఉందని చెప్పి సహదేవరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, హెచ్ఎంటీవీ, రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం నుంచి.